Hey guys, ఈ రోజు మనం అంగ్కోర్ what గుడిలో పాతకాలంలో చెక్కిన ఈ పురాతన శిల్పాలను చూడబోతున్నాము. మనం అంగ్కోర్ what గురించి ఎంత తెలుసుకున్నామో దాన్ని ఇది పూర్తిగా మార్చబోతుంది. ఇక్కడ ఒక వ్యక్తి ఏనుగుపై సవారీ చేస్తున్న చెక్కడాన్ని మీరు చూడవచ్చు. కానీ చూడండి, ఈ ఏనుగుకు 4 దంతాలు ఉన్నాయి. మీరు ఎడమ వైపున 2 దంతాలను మరియు కుడి వైపున 2 దంతాలను చూడవచ్చు. ఇది చాలా crazyగా ఉంది, ఎందుకంటే ఇప్పట్లో 4 దంతాలున్న ఏనుగులను మనం చూడలేము, అలాంటివి లేవు కూడా. కానీ చాలా కాలం క్రితం 4 దంతాలు ఉన్న ఏనుగులు ఉన్నాయి అనడం నిజమేనా? దాదాపు 20 లక్షల సంవత్సరాలకు ముందే ఈ 4 దంతాలున్న ఏనుగుల జాతి అంతరించిపోయాయని ఎక్స్పర్ట్లు చెప్తున్నారు. కానీ కేవలం 900 సంవత్సరాల ముందు మాత్రమే ఈ అంగ్కోర్ what నిర్మించబడిందని ఆర్కియాలజిస్టులు చెప్తున్నారు. ఒకవేళ ఈ రెండు నిజమైతే 900 సంవత్సరాలకు ముందు జీవించిన శిల్పులు 20 లక్షల సంవత్సరాలకు ముందే అంతరించిపోయిన జంతువును అసలు ఎలా చెక్కగలిగారు? ఇప్పుడు ఈ దృశ్యాన్ని చెక్కిన శిల్పి మీరే అని ఒకసారి ఊహించుకోండి. మీరు ఈ చెక్కడం ప్రారంభించే ముందు మీ సొంత కళ్ళతో జంతువును చాలా జాగ్రత్తగా గమనించి చూస్తారు, కరెక్టే కదా? ఇప్పటి వరకు కూడా ఇదే స్టాండర్డ్ ప్రొసీజర్. కాబట్టి మీరు దాని సైజ్ను మరియు దానిని సవారీ చేసే ఆ మనిషి యొక్క సైజ్ని ఇంకా దానిలో ఉన్న అన్ని లక్షణాలను ఖచ్చితమైన ఆకారంలో శిల్పాన్ని సృష్టించవచ్చు. అయితే 900 సంవత్సరాలకు ముందు జీవించిన ఒక శిల్పి తాను జీవించడానికి 20 లక్షల సంవత్సరాల ముందు అంతరించిపోయిన జంతువును ఎలా చూసుంటారు? మరియు దాన్ని బాగా గమనించి ఇలా ఎలా చెక్కగలిగారు? ఎవల్యూషన్ యొక్క స్ట్రిక్ట్ అయిన మోడల్స్లను నమ్ముతున్న ప్రజలు ఖచ్చితంగా ఈ చెక్కడాన్ని స్పష్టంగా చూసి తికమకవుతారు. అందుకే దీనిని కేవలం శిల్పి యొక్క ఊహ లేదా శిల్పి యొక్క గొప్పతనాన్ని చూపించేందుకు ఇలా చెక్కారు అని చెప్పి అవాయిడ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ ఎవల్యూషన్ మోడల్లో ఈ చెక్కడం ఫిట్ అవ్వలేదు. కానీ మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఇదే పురాతన ప్రాంతంలోనే 4 దంతాలున్న ఏనుగు శిలాజం అంటే ఫాజిల్ని కనిపెట్టారు. ఇప్పటి మ్యాప్లో ఈ Fossil Indonesia లోని సులవేసి నుండి కనుగొనబడింది. అయితే పురాతన కాలంలో ఈ Cambodia మరియు Indonesia ఇవన్నీ ఒకే హిందూ రాజ్యానికి చెందినది. ఈ 4 దంతాలున్న ఏనుగులు 20 లక్షల సంవత్సరాల నాటివి. ఇవి మనకు 2 విషయాలను కన్ఫర్మ్ చేస్తున్నాయి. ఒకటి, ఇలాంటి జాతి అంగ్కోర్ what గుడి ఉన్న అదే ప్రాంతంలోనే ఉన్నాయి. రెండు, ఈ ఎముకలు నిజంగానే 20 లక్షల సంవత్సరాల పాతవని కన్ఫర్మ్ చేశారు. ఇది చాలా ఆశ్చర్యమైన విషయం, ఎందుకంటే మెయిన్ స్ట్రీమ్ థియరీ ప్రకారం మన సైన్స్ బుక్స్లో 20 లక్షల సంవత్సరాలకు ముందు మనుషులే లేరు. అప్పట్లో చాలా చిన్న మెదడు కలిగిన ఇతర కోతులు మాత్రమే ఉండేవి. కానీ హోమోసెపియన్లు అనే మనిషి జాతి అసలే లేదు. కానీ మనం మనుషులను మరియు ఈ చరిత్రపూర్వ జంతువులను కలిపి చూపించే శిల్పాన్ని ఇక్కడ మనం చూస్తున్నాము. ఒకవేళ అంగ్కోర్ what గుడిని 900 సంవత్సరాలకు ముందు కంటే చాలా ముందుగానే కట్టుంటారా? మనం దానిలోకి వెళ్లే ముందు నేను మీకు మరొక వింత శిల్పాన్ని చూపిస్తాను. ఈ స్తంభం ఫుల్గా వివిధ జంతువుల సూక్ష్మ శిల్పాలతో నిండి ఉంది.
కానీ ఇక్కడ మీరు ఒక వింతైన జంతువును చూడవచ్చు. ఇది ఈ రోజుల్లో ఉన్న ఏ జంతువును పోలి లేదని మనం స్పష్టంగా చూడవచ్చు. దీనికి చదునైన ముక్కు, చాలా బలమైన పొట్టి కాళ్ళు, ఇంకా పొడవైన పదునైన తోక ఉంది. ఈ జంతువును చూస్తుంటే అంతరించిపోయిన Hyaenodon అని పిలువబడే జంతువులాగా కనిపిస్తుంది. హైనోడాన్కు ముక్కు మాత్రమే చదునుగా ఉండదు, దాని పొడవాటి పదునైన తోక కూడా అలానే ఉంటుంది. ఇంకా దాని ఒంటిపై ఇలాంటి చారలను కూడా కలిగి ఉంటుంది. ఈ చెక్కడాన్ని చూడండి, మొత్తం చెక్కడం కేవలం ఒక్క అంగుళం మాత్రమే ఉంది. అయినప్పటికీ ఈ చిన్న సైజులో కూడా శిల్పి దాని శరీరంపై చారలను చాలా అందంగా చెక్కారు. దీని నుండి మనకు ఏం క్లియర్ అయిందంటే ఇది Hyaenodon అనడంలో సందేహం లేదు. అయితే ఈ జంతువులు కూడా అంతరించిపోయి దాదాపు కొన్ని లక్షల సంవత్సరాలు అవుతుంది. అంకోర్ వాట్లో ఈ చరిత్ర పూర్వ జంతువులు ఎందుకున్నాయి? ఒకవేళ హిస్టోరియన్లు చెప్తున్నది కరెక్టే అని అనుకుందాం. అయినప్పటికీ 900 సంవత్సరాలకు ముందు జీవించిన శిల్పులు కొన్ని లక్షల సంవత్సరాలకు ముందు అంతరించిపోయిన ఈ జంతువులను ఎలా ఖచ్చితంగా చూశారు? అది మాత్రమే కాకుండా వాటిని అన్ని లక్షణాలని ఖచ్చితంగా ఎలా చెక్కగలిగారు? ఒకవేళ మన పురాతన హిందువులు టైం ట్రావెల్ చేసుంటారా అని మీరు అనుకుంటారు. అలా మీరు అనుకోకపోతే కేవలం 2 అవకాశాలు మాత్రమే ఉన్నాయి. ఒకటి, ఈ జంతువులు 900 సంవత్సరాల వరకు అంతరించిపోకుండా మనుషులతో పాటు స్వేచ్ఛగా తిరిగి ఉండవచ్చు. అతి పెద్దగా దాదాపు 10 అడుగుల పొడవులో 4 దంతాల ఏనుగులు మరియు హైనోడాన్లు 900 సంవత్సరాలకు ముందు మనుషులతో సహజంగా తిరుగుతున్న దాన్ని ఒకసారి ఊహించి చూడండి. మీరు దీన్ని ఒప్పుకున్నారంటే ఇప్పుడు ఉన్న ఈ జంతు ఎవల్యూషన్ థియరీని పూర్తిగా మార్చాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ జంతువులు ఏవి ఇప్పుడు లేవు, అన్నీ అంతరించిపోయాయి. దాని తర్వాత కొంచెం డిఫరెంట్ అయిన జంతువులు వచ్చి పోయాయి, అంటే ఎవాల్వ్ అయ్యి కొంచెం పరిమాణం చెందుతున్నాయి. సో ఎవల్యూషనరీ ట్రీ అని పిలువబడే ఈ చార్ట్ను మనం మార్చాల్సి ఉంటుంది. రెండవ ఆప్షన్ ఏంటంటే ఈ జంతువులన్నీ కొన్ని లక్షల సంవత్సరాలకు ముందే అంతరించిపోయాయి. అయితే లక్షల సంవత్సరాలకు ముందే మనుషులు కూడా నాగరికతతో జీవించారు. దీని అర్థం ఏంటంటే కేవలం కొన్ని లక్షల సంవత్సరాలకు ముందు మనుషులు కోతుల నుండి పరిమాణం చెందలేదని అర్థం. మనం పురాతన మనుషుల యొక్క ఫాసిల్స్లను కనిపెట్టలేదని మనం ఒప్పుకున్నప్పటికీ ఇది కూడా ఈ ఎవల్యూషనరీ ట్రీని మారుస్తుంది. కానీ ఇది అన్నిటినీ మార్చలేదు. మనుషులు అని పిలువబడే ఒక చిన్న ఆకును మాత్రమే మారుస్తుంది. మిగతావన్నీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. మనుషులు నిజంగా కోతుల నుండి పరిమాణం చెందారా? ఈ థియరీ ఎంతవరకు స్ట్రాంగ్ అయినది? మెయిన్ స్ట్రీమ్ సైంటిస్టులు ఏం చెప్తున్నారంటే హోమోసెపియన్లు అంటే మానవుల జాతి కేవలం 2 లక్షల సంవత్సరాలకు ముందు ఇతర జాతుల నుండి ఉద్భవించాయని చెప్తున్నారు. ఈ థియరీని సపోర్ట్ చేసే విధంగా వాళ్ళ దగ్గర చాలా Fossil రికార్డ్స్ కూడా ఉన్నాయి. కానీ 5 లక్షల సంవత్సరాల వరకు ఎందుకు హోమోసేపియన్లు అంటే మానవ జాతి లేదు అని మీరు ప్రశ్నిస్తే దానికి వాళ్ళు చెప్పే ముఖ్యమైన ఆధారం దీనికి సంబంధించిన ఫాజిల్స్ ఏమీ లేవు అని చెప్పడమే. ఇప్పుడు ఈ ముఖ్యమైన ప్రశ్నను మీరే ప్రశ్నించుకోండి. సాక్ష్యం లేదు అనడం ఏమీ లేదని అనడానికి ఆధారమా? ఇది ఒక మంచి ప్రశ్న కదా. 5 లక్షల సంవత్సరాలకు ముందు మనుషులు జీవించుంటే సైంటిస్టులు అదే కాలక్రమానికి సంబంధించిన ఫాజిల్స్లను కనిపెట్టి ఉండాలని కొందరు వాదించారు. కానీ ఈ ప్రపంచం చాలా పెద్దదండి. 2 లక్షల సంవత్సరాలకు ముందు మనుషులు ప్రబలంగా ఉన్నారు అనడానికి మరిన్ని ఆధారాలను మనం కనిపెట్టాలి. ఇన్ఫాక్ట్ హోమోసేపియన్లు అని చెప్పబడే మానవ జాతి కేవలం 2 లక్షల సంవత్సరాలు పురాతనమైనదనే ఈ థియరీని ఇటీవలే పరిశోధనల తర్వాత తప్పు అని నిరూపించబడింది. ఇప్పుడు Morocco లో మానవ పుర్రె మరియు ఎముకలను కనిపెట్టారు. అది మాత్రమే కాకుండా ఇవి సుమారు 3,15,000 సంవత్సరాలు పాతవని కన్ఫర్మ్ చేశారు. ఇది ముందు మనం పుస్తకాలలో చదివిన దానికంటే మానవుల జాతి పురాతనమైనదని నిర్ధారిస్తుంది. మరింత ఇంట్రెస్టింగ్ అయిన విషయం ఏంటంటే 3,15,000 సంవత్సరాలకు ముందు కూడా మానవులు పనిముట్లను ఉపయోగిస్తున్నారని నిర్ధారించే రాతి పనిముట్లను ఈ ఆధారాలను వాళ్ళు కనిపెట్టారు. కాబట్టి అలాగే ఈ గ్రహం మీద మనుషులు ఇంచుమించు 1,15,000 సంవత్సరాలు ఎక్స్ట్రాగా జీవించారు. అంటే మనం ప్రారంభంలో వేసిన అంచనా కంటే 50% కంటే ఎక్కువగా జీవించారని ఇప్పుడు మనకు తెలిసింది. కాబట్టి మానవులు బహుశా చాలా పాత జీవులుగా ఉండవచ్చని ఓపెన్ మైండ్ ఉండడంలో ఎలాంటి షాక్ లేదు. అంటే 5 లక్షల సంవత్సరాల నాటి హోమోసేపియన్ల ఫాజిల్లను మనం కనిపెట్టలేమని మనకు ఎలా తెలుసు? ఈ ప్రపంచం చాలా పెద్దది. భవిష్యత్తులో మనం దానిని కనిపెట్టవచ్చు. ఎవరికి తెలుసు, మానవులు జాతి దానికంటే చాలా పాతవి కూడా ఉండవచ్చు. ఇదే సమస్యను ఆర్కియాలజిస్టులు మరియు హిస్టోరియన్లు కూడా ఎదుర్కొంటున్నారు. గత 5,000 సంవత్సరాలలో మానవులు పెద్ద రాతి నిర్మాణాలను కట్టడానికి ప్రారంభించి చెక్కడాలను చెక్కుతున్నారని వాళ్ళు చెప్తున్నారు. కానీ Turkey లోని Gobekli Tepe అనే ఒక పురాతన కాలంలో శిథిలమైన స్థలంలో ఈ థియరీలన్నిటిని బద్దలు కొట్టేసింది. ఈ స్థలంలో 12,000 సంవత్సరాలకు ముందు సృష్టించిన ఒక అద్భుతమైన శిల్పాలను మరియు అద్భుతమైన రాతి నిర్మాణాలను వాళ్ళు కనిపెట్టారు. మీరు చూసే ఈ శిల్పాలన్నీ 10,000 సామాన్య శక నాటివని ఆర్కియాలజిస్టులు కన్ఫర్మ్ చేశారు. కాబట్టి ఇప్పుడు హిస్టోరియన్లు మరియు ఆర్కియాలజిస్టులు 12,000 సంవత్సరాలకు ముందు కూడా మానవులు చాలా నాగరికంగా ఉన్నారని ఒప్పుకుంటున్నారు. ఇది ప్రారంభ అంచనాలను రెట్టింపు చేసింది. 12,000 సంవత్సరాలకు ముందే జామెట్రీ లాంటి కష్టమైన విషయాలను మానవులు అర్థం చేసుకున్నారని కూడా వాళ్ళు ఇప్పుడు ఒప్పుకుంటున్నారు. ఈ కొత్త అన్వేషణలన్నీ మనకు చాలా ముఖ్యమైన ప్రశ్నకు దారితీస్తున్నాయి. అంగ్కోర్ వాట్ దేవాలయం నిజంగానే 900 సంవత్సరాలు పురాతనమైన దేవాలయమా, లేదా ఇది వాటికంటే ముందుగా నిర్మించబడిందా? ఒకవేళ అంగ్కోర్ వాట్ గుడి నిజానికి అనేక వేల సంవత్సరాలకు ముందు ఉన్న చాలా ఉన్నతమైన నాగరికతచే నిర్మించబడిందా? ఇది నా మనసులో మాత్రమే కాదు, చాలా మంది హిస్టోరియన్లు దీని గురించి ఆశ్చర్యపోయారు. ఇదే ప్రశ్నను అడుగుతున్నారు కూడా. ఎందుకంటే అంగ్కోర్ what ఇతర దేవాలయాల కంటే చాలా చాలా పెద్దది. Cambodia లోని ఇతర హిందూ దేవాలయాలు శివునికి అంకితం చేయబడినప్పుడు అంగ్కోర్ వాట్ని మాత్రం విష్ణువుకి అంకితం చేశారు. అన్ని ఇతర ఆలయాలు తూర్పు ముఖంగా నిర్మించబడినప్పటికీ అంగ్కోర్ what మాత్రం పశ్చిమాభిముఖంగా నిర్మించబడింది. అంగ్కోర్ what నిజానికి 900 సంవత్సరాలకు ముందు కట్టుంటే తర్వాత వచ్చిన జనరేషన్ ఇలాంటి పెద్ద పెద్ద నిర్మాణాలను ఎందుకు నిర్మించలేదు? కేవలం 37 ఏళ్లలో ఇంత పెద్ద గుడి నిర్మించడం సాధారణమైన మనుషులకు అసాధ్యం. మరీ ముఖ్యంగా ఈ గుడి గోడలపై చరిత్ర పూర్వలో అంతరించిపోయిన జంతువులను ఎందుకు మనం చూస్తున్నాము? బహుశా అంగ్కోర్ what చాలా అడ్వాన్స్డ్ అయిన పురాతన స్థపతిలతో చాలా ముందుగా నిర్మించబడి ఉంటుంది. నేను అంగ్కోర్ వాట్లో నా పరిశోధనలను మీకు చూపించేశాను, కానీ ఇప్పుడు ఇక్కడ ఏమి జరుగుతుందో అని నాకు చెప్పడం మీ వంతు. 900 సంవత్సరాలకు ముందు వరకు ఈ జంతువులు మన గ్రహం మీద తిరిగాయా? 20 లక్షల సంవత్సరాలకు ముందు మానవులు ఉన్నారా? లేదా శిల్పులు టైం ట్రావెల్ చేసి చరిత్ర పూర్వ జంతువులను గమనించి తిరిగి వచ్చి వాటిని చెక్కారా? లేదా గతాన్ని పరిశీలించగలిగే ఆధ్యాత్మిక శక్తి వాళ్ళ దగ్గర ఉనిందా? మీ ముగింపు ఎలా ఉన్నా ఒక్క విషయం మాత్రం చాలా స్పష్టంగా ఉంది. హిస్టోరియన్ల నుండి, ఆర్కియాలజిస్టుల నుండి మనం వింటున్నది అంతా నిజమైనది కాదు. చరిత్ర అని పిలువబడే ఈ పెద్ద జిగ్సా పజిల్లో మనం కోల్పోయిన అనేక ముక్కలు చాలా ఉన్నాయి. ప్లీజ్ మీ థాట్స్లను కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నేను మీ Praveen Mohan. వీడియో చూసినందుకు చాలా thanks. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ప్రతి ఒక్క అప్డేట్ కోసం కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను త్వరలో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. బాయ్.